ఆదిలాబాద్ జిల్లాలో ప్రకృతి విలయంతో పంటలు నష్టపోయి బాధపడుతున్న రైతన్నలను పరామర్శించాల్సిన కాంగ్రెస్ మంత్రులు సీసీఐ పరిశ్రమ సందర్శించి పోవడం సిగ్గుచెట్టని మాజీ మంత్రి జోగురామన్న ఫైర్ అయ్యారు. పెన్గంగా నది పరివాహక ప్రాంతాల్లో నష్టపోయిన పంటలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జాతీయ విపత్తుగా ప్రకటించాలని మాజీ మంత్రి జోగురామన్న డిమాండ్ చేశారు. మంగళవారం ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ బేల మండలాల్లోని కరంజీ, కాఫ్రీ, ఉమ్రి, సాంగిడి, బేదోడ, మంగరూడ్ తో పాటు పలు గ్రామాల్లో నీట మునిగిన పంట చేలను క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పంట పొలాలను రైతులతో కలిసి సందర్శించారు. చేలలో కలియ తిరుగుతూ అక్కడి పరిస్థితిని రైతులను అడిగి తెలుసుకున్నారు. రైతులెవరూ అధైర్యపడవద్దని వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జోగురామన్న మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆదిలాబాద్ కు తీవ్ర అన్యాయం జరుగుతుందని, ప్రతి పంటకు నష్టపోయి రైతులు ఆరి అరిగోసలు పడతారని ఉంటే కాంగ్రెస్ మంత్రి సీసీఐ పర్యటనకు రావడం సిగ్గుచేటన్నారు. రైతుల పంట పొలాలను సందర్శించాల్సింది పోయి సీసీఐ ఫ్యాక్టరీని సందర్శించడంతో రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటో అర్థం చేసుకోవచ్చన్నారు.
కాయలు ఆ ఎకర్లే पचास हजार झाला, चाळीस हजार झाला, वीस हजार झाला, का झाला तुम्हाला माहित आहे ना? ते रे तुम्ही सांग ना, ते ऑफिसर येते ना सर्वेसाठी, तेव्हा तुम्ही सांग ना बरोबर.
కరెక్ట్ ఉంటుంది కదా, చేనులు కనిపిస్తున్నాయి, కొమ్మలు నీళ్లు మునిగేసి.
వేల రూపాయలు ఎకరానికి ఖర్చు అయింది కాబట్టి మీరు ఊషన్నకు ఇంకొక రైతు చెప్పిండు కాబట్టి అవన్నీ ఇవ్వాలి. దాంతో పాటు వ్యవసాయ కూలీలకు కూడా మీరు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అది ఇస్తామని చెప్పిండ్రు. ఇల్లు కూలిపోతే ఐదు లక్షలు ఇస్తామని చెప్పిండ్రు. పాక్షికంగా దెబ్బతింటే రెండున్నర లక్షలు చెప్పిండ్రు. మూడు లక్షల వరకు వితౌట్ ఇంట్రెస్ట్ తోటి బ్యాంకు రుణాలు ఇప్పిస్తామని చెప్పిండ్రు. అందుకే ఇప్పుడు మీరు ఊషన్న పాపం కౌలు రైతు కాబట్టి ఆ కౌలు రైతుకు కూడా మీరు రైతు బంధు, రైతు భరోసా ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇవాళ ఇప్పటిదాకా కౌలు రైతుకు కాదు, అసలు రైతులకే అరవై శాతం మంది రైతులకు ఇప్పటికీ రుణమాఫీ కాలేదు. రెండు లక్షల వరకు చేస్తామని చెప్పిండ్రు. ఆ మిగిలిన అరవై శాతం మందికి రుణమాఫీ చేయాలి. మొన్న వర్షాకాలం పంటకు కూడా ఇప్పటిదాకా రైతు బంధు, రైతు భరోసా ఇవ్వలే. అది కూడా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇచ్చి ఇప్పుడు రెండో పంట కూడా వేసుకుంటాం కాబట్టి అది కూడా ఒక పదిహేను వేల రూపాయలు వస్తే అదొక ముప్పై వేలు, ఇది ఒక రైతు కౌలు రైతుకు యాభై వేలు ఎకరానికి, కనీసం ప్రతి ఎకరానికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు రైతు సొంత రైతుకి ఇస్తే కొంతైనా కొంత న్యాయం జరుగుతుంది, ఉపశమనం అవుతుంది, ఆ రైతు కొద్దిగా ధైర్యంతో బతకగలుగుతాడు. కాబట్టి మీరు చెప్పిన మాటల్నే, మీరు మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి మాటల్నే, మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి మాటల్ని మేము ఇప్పుడు ఇంకోసారి జ్ఞాపకం చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. అందుకొరకు ఇప్పుడు తూతు మంత్రంగా మా జిల్లా దురదృష్టం ఏంటంటే మాకు మంత్రి ఉండడు. ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కూడా అప్పుడు కూడా ఒక మంత్రి దిక్కులేడు. ఇప్పుడు కూడా తొమ్మిది నెలలైంది ప్రభుత్వం వచ్చి మా జిల్లాకు మంత్రి లేడు. మంత్రి ఉంటే చెప్పుకుందామంటే ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు, వాళ్ళు రానే రారు. సవత్తల్లి ప్రేమ. ఇప్పుడు వచ్చిండు శ్రీధర్ బాబు గారు ఏదో సీసీఐ చూస్తారట. ఇప్పుడు సీసీఐ చూసే కర్మేం పట్టింది? సీసీఐ కాదు కదా, ఇప్పుడు రైతులు నష్టపోయిండ్రు, పంట చూడమని మేము చెప్తున్నాం. కామాయికి వెళ్తారట, డొల్లారా వాగు చూస్తారట, వెళ్ళిపోతారట. అసలు ఇక్కడ బేలా, జైనథ్ మండలాల్లో, భీంపూర్ మండలాల్లో ఒకసారి భీంపూర్ మండలం మీరు అర్లి వెళ్ళి చూడండి, అంతర్గాం వెళ్ళండి, పెండలవాడ వెళ్ళండి, జైనథ్ మండలం, ఇక్కడ కరంజకి రండి, మంగరూడు కొగ్దూరుకు రండి. ఈ రకంగా సాంగి, కౌట అన్ని గ్రామాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి పంటలు ఎక్కడైతే నష్టపోయిన రైతాంగం ఎక్కడ ఉంటుందో గక్కడికి రాకుండా రైతులకు ఏదో తూతు మంత్రంగా చెప్పుకోవటానికి తప్ప, అందుకొరకే మేము ఇంకోసారి కూడా శ్రీధర్ బాబు కాదు ఇంకెవరన్నా వచ్చినా మొత్తం ఈ ప్రాంతాలన్నీ తిరగండి. మీరు రేపు తెల్లారి మళ్ళా రైతు వారం పది రోజుల తర్వాత వస్తే ఈ బురద ఉండదు, ఈ పంట మాడిపోతే మషి అయిపోతుంది, మీ కళ్ళకు కనబడది, మళ్ళా ఏమి జరిగిందని చెప్పి పేపరు ఫోటోలలో చూసి ఏది ఏమి జరగలని చెప్పి అనుకోవడం కాదు. ఇలా రావాల్సింది, ఇలా సీతక్క ఇన్ఛార్జి మంత్రి గారు రావాల్సింది. సరే, ఆమె ప్రాంతంలో కూడా దెబ్బతినొచ్చు. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు వచ్చి అక్కడ పోయిన దానికంటే ఇవన్నీ తిరిగిపోతే బాగుంటుందని చెప్పి మేము రిక్వెస్ట్ చేసినాం. మరి ఆయన సీసీఐ చూస్తారట. సీసీఐ ఇప్పుడు ఎవరికి అవసరం? సీసీఐని చేస్తామని చెప్పిన వాళ్ళే చేయలేదు, మీరు చేయలేదు. యాభై ఏళ్ళు మీరే ఉంటారు కదా. మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది. కాబట్టి ఇది జాతీయ విపత్తు కింద తీసుకొని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, స్థానిక ఎంపీ ఉన్నాడు. మీరు మీ బీజేపీ ప్రభుత్వానికి చెప్పి కేంద్రం నుంచి నష్టం ఇప్పి కేంద్రం నుంచి ఇప్పియండి, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం నుంచి ఇచ్చి ఈ Telangana రైతాంగాన్ని, ఈ ఆదిలాబాద్ జిల్లా రైతాంగాన్ని, ఆదిలాబాద్ నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము ఏవైతే డిమాండ్ చేసినామో అవన్నీ కూడా ప్రభుత్వం తప్పకుండా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుతున్నాం. జై.